సర్ప్రైజ్ వదిన కోసం ఒక చీర కొందామని వెళ్తున్నాం గైస్.
కాలాలు కళ్ళార చూసేనులే వసంత.
ఎండ అయితే డేంజర్ ఉంది. నిన్న కళ్ళద్దాలు ఎట్లున్నాయి కమెంట్ చేయరు.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, ఎంత కూర.
Model model super model హడల్ హడల్.
గైస్ మేమైతే ఇక్కడ ఆగినాం, నిమ్మ సోడా తాగి.
Hello guys, welcome back to our channel Sandeep vlogs. ఈరోజు వీడియో ఏంటిదంటే, సో ఇలా వీడియో ఏంటిదంటే ఒక సర్ప్రైజ్ వదిన కోసం ఒక చీర కొందామని వెళ్తున్నాం గైస్.
కాలాలు కళ్ళార చూసేనులే వసంత.
అంటే చాలా చాలా డేస్ నుంచి వెళ్ళి మన కొన్ని మనీ దాచిపెట్టుకుంటున్నా. అంటే ఏదైనా చిన్న కొనిద్దాం అనుకున్నా, కానీ చిన్న ఏ ఎందుకులే నాకు వేరే దానికి ఏదైనా దాచిపెట్టుకో అని చెప్పిండు. అయితే ఇక ఎట్లాగో వదిన వాళ్ళ యానివర్సరీ ఉంది ఇప్పుడు, ఫస్ట్ యానివర్సరీ. సో ఇక వదినకి చీర కొనిద్దాం అనుకున్నాం. అన్నకి కొనిచ్చేంత బడ్జెట్ లేదు గైస్ నాకు. సో అందుకే ఒక చీర కొనిద్దాం వదినకి అన్నట్టు వెళ్తున్నాం గైస్. నేను గైస్, చిన్నన్న, అమ్మ ముగ్గురం వెళ్తున్నాం గైస్. ఈ పైసలు అయితే నేను వీళ్ళ జేబుల నుంచి వెళ్ళి, పెద్దన్న జేబుల నుంచి వెళ్ళి, డాడీ జేబుల నుంచి వెళ్ళి ఇట్లా తీసుకున్న పైసలు ఇవన్నీ. ఇప్పుడైతే మనం అయితే కొనిద్దాం వదినకి. అంటే వదిన తెలియదు అసలు, అట్లా సర్ప్రైజ్ ఇద్దామని. Bye guys, bye guys. చాలా చిల్లర ఉండే గైస్, గిన్నె చిల్లర, లోట్లు చిల్లర అవన్నీ ఉండే. అవన్నీ చిన్నన్నకి షాప్కి ఇచ్చేసి నేను ఇవి ఏమంటారు ఫైవ్ హండ్రెడ్ లోట్స్ అట్లా తీసుకున్నా. అప్పటిలోపు ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే.
ఇంకా అయితే మనం థర్టీ కేక్ అయితే చాలా దగ్గరలో ఉన్నాం. అదైతే జల్దీ చేసేయండి, థర్టీ థర్టీ సబ్స్క్రైబర్లు అయితే చేసేయండి. మన
థర్టీ స్క్వేర్ అంట.
మనమైతే థర్టీ కేకి మంచి స్పెషల్ వీడియో చేద్దాము. అదేం వీడియో అనేది పక్కా వస్తుంది సార్. అయితే మీరైతే అప్పటిలోపు పక్కా సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండుర్రి. ఎండ అయితే డేంజర్ ఉంది. నిన్న కళ్ళద్దాలు ఎట్లున్నాయి కమెంట్ చేయరు.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, ఎంత కూర.
నావి తీసుకోండి గైస్.
నా ఇవి నాయే నువ్వు పెట్టుకున్నావు. బా ఎండ మాత్రం డేంజర్ కొడుతుంది. జస్ట్ సూర్యుడు ఆగు
అబ్బా,
డేంజర్ కొడుతుంది. ఓకే ఫ్రెండ్స్, అడిగినా చూపిస్తా.
మాకు ఇప్పుడే టైం ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే ఇప్పుడు వెళ్తున్నాం.
ఈ ఎండలు అలా ఏం మళ్ళా ఇబ్బంది అవుతుంది.
Model model super model హడల్ హడల్.
మోడల్ మోడల్ కళ్ళద్దాల మోడల్.
ఓలు
గైస్ మేమైతే ఇప్పుడు తీసుకున్నాం, కొంచెం ముందుకు పోదామా
గట్టిగా మాట్లాడు.
అందాల పసిపాప అన్నయ్య.
గైస్? మేమైతే వదిన కోసం అయితే తీసుకున్నాం గైస్. ఇప్పుడు వెళ్తున్నాం. చెరుకు రసం, చెరుకు రసం.
ఆ? చెరుకు రసమా? మిగిలిన వంద రూపాయలు, నువ్వేమో చెరుకు రసం నీతో బయటకు వచ్చినప్పుడు వాళ్ళ ఖతం చేస్తావు పైసలు.
మరి ఎండ ఎట్లా కొడుతుంది అంటే మీ దృష్టికి.
ఆ?
సరే దా, ఏదో ఒకటి తాగదాం ఫస్ట్ అయితే.
ఇదేంట్రా అయితే?
ఆ, పైసలు కట్టకపోతే నేను చెరుకు విడిపిస్తాను నీతోటి. గైస్ పోయి చెరుకు రసం కావాలి అని అడిగితే అంకుల్ వచ్చేసి మోటార్ నడుస్తలేదు అని చెప్పిండు. పాపం నడుస్తలే, మిషన్ పని చేస్తలేదంట.
ఏం చేస్తాం ఇక, రాసేది లేదు, తాగేది లేదు.
గైస్ మేమైతే ఈడ ఆగినాం, నిమ్మ సోడా అది తాగి.
ఇక్కడ తాగుతాం.
ఆ, పైసలు కట్టేది నువ్వే మమ్మీ, పైసలు నువ్వే కట్టాలి మమ్మీ.
నేనేం కడతా, తాగిపిస్తా అన్నది నువ్వు.
అయ్యో పైసలు లేవు నా దగ్గర.
అమ్మ ఆడుతుంది, అమ్మ ఆడుతుంది.
ఆ?
చాట్ మసాలా.
ఆ, తీసుకో
మేమైతే ఇంటికి వచ్చేసినాము. చీర శారీ అయితే కొనే కొనినాం కొన్నాం.
బట్టలన్నీ.
సో చీర అయితే ఇది గైస్, బ్లౌజ్ అయితే ఇది గైస్, హ్యాండ్స్ హ్యాండ్స్ ఇది, శారీ అయితే ఇది. సో ఇవి పైసలు ఎక్కడి నుంచి అంటే వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు బట్టలల్లో మర్చిపోయిన పైసలు ఇవన్నీ. సో మీరు కూడా ఇట్లాంటివి చేసి ఉంటారు, కమెంట్ చేయండి. ఇట్లా మీరు కూడా పాయింట్లు వేసి ఉంటారు, ఆ పాయింట్లలో మీకు ఎన్ని పైసలు దొరికినా చెప్పండి గైస్. వదినకైతే శారీ ఇస్తాం గైస్, ఆ రియాక్షన్ కూడా మేము వీడియో తీస్తాము, అప్పుడు చెప్పండి గైస్ వదినకు ఎట్లుంది అని కమెంట్ చేయండి.
సో గాయస్ వీడియో అయితే ఇప్పటికి ఇంతే.
ఫస్ట్
మా ఇంకా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి.
లాస్ట్ వీడియోకి అయితే మంచి సపోర్ట్ ఇచ్చారు. ఇట్లా ఈ వీడియో కూడా ఇట్లనే ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. Do subscribe to our channel Sandeep Vlogs.
Subscribe to our channel Sandeep vlog.
Bye, tata, subscribe.
Subscribe.